తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ వేడుకలను గజ్వేల్లో అత్యంత వైభవంగా నిర్వహించారు. తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. తెలంగాణ రాష్ట్ర అవతరణ కోసం కేసీఆర్ ఎంతగానో కృషి చేశారని బీఆర్ఎస్ నేతలు పేర్కొన్నారు. తెలంగాణ రాష్ట్ర సాధకుడు, తెలంగాణ ప్రథమ ముఖ్యమంత్రి కేసీఆర్ కృషి, ఎందరో ఉద్యమకారుల ఫలితమే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిందని Gajwel Pragnapur municipal chairman NC Rajamouli అన్నారు. దశాబ్ది ఉత్సవాలలో భాగంగా మున్సిపల్ చైర్మన్, స్థానిక కౌన్సిలర్ ఎన్సి రాజమౌళి 18వ వార్డులో పార్టీ జెండాను ఎగరవేసి మీడియా సమావేశంలో మాట్లాడారు. తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దశాబ్ది ఉత్సవాలు గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ పరిధిలో 20వ వార్డులో ఘనంగా జరుపుకుంటున్నామని తెలిపారు. తెలంగాణ త్యాగధనులు ఎందరో అమరవీరుల ప్రాణార్పణ చేసిన సందర్భంలో వారికి నివాళులు అర్పిస్తూ, అలాగే ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ప్రజలకు, గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ పట్టణ ప్రజలకు శుభాకాంక్షలు తెలిపారు.
జై తెలంగాణ. జై తెలంగాణ. ఈరోజు తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దశాబ్ది ఉత్సవాలు ఘనంగా జరుపుకుంటున్నాం. మన గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీలో వాడవాడలో కూడా ఈ యొక్క తెలంగాణ జెండాను ఎగరేసుకొని తెలంగాణ త్యాగదనులు ఎందరో అమరవీరులు వారు ప్రాణార్పణ చేసినటువంటి సందర్భంలో వారికి నివాళులు అర్పిస్తూ, అలాగే ఈ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ప్రజలకు, అలాగే గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ ప్రజానీకాందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ 18వ వార్డులో ఈ కార్యక్రమం జెండా కార్యక్రమానికి చేసినటువంటి ఉద్యమకారులు పెద్దలు గూడెం కృష్ణారెడ్డి గారు, అలాగే ఆకుల దేవేందర్ గారు, ఈ వార్డు అధ్యక్షుడు శ్రీనివాస్ గారు, జయరాం రెడ్డి సార్ గారు, రాజారాం సార్ నమస్కారాలు. పాత్రికేయ మిత్రులందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ, ఎందరో అమరవీరుల త్యాగ ఫలితంగానే ఈ తెలంగాణ రాష్ట్ర ఆకాంక్ష నెరవేరిన సందర్భంలో మనం 2001 నుంచి కూడా ఉద్యమాన్ని ఊపిరిగా సల్పి తెలంగాణ ప్రజలందరూ కూడా ఏకతాటిపై తెచ్చినటువంటి ఘనత మన మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి దక్కుతుంది. సకల జనుల సమ్మెతోటి ఉధృతంగా చేసి ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి అందరి నాయకులను మెప్పించి సాధించుకున్న తెలంగాణ రాష్ట్రం, ఈ రాష్ట్రాన్ని నిధులు నియామకాలు, నీళ్లు నీ పునాదుల మీద ఏర్పడినటువంటి తెలంగాణ రాష్ట్రం ఎన్నో సంక్షేమ పథకాలు ప్రభుత్వము ఇచ్చి, అలాగే అభివృద్ధి కూడా ఇంకో వైపున చేసి ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకున్నటువంటి తరుణంలో ఈ యొక్క దశాబ్ది ఉత్సవాలు జరుపుకోవడం చాలా ఆనందం. మరొకసారి ఈ సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కూడా శుభాకాంక్ష తెలియజేస్తూ అమరవీరులకు మా యొక్క ఘనమైన నివాళులు అర్పిస్తున్నాం. జై తెలంగాణ.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం MLN convention hall. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. MLN కన్వెన్షన్లో CCTV పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక MLN convention hall. Booking కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.